ఫామ్ లేదు, మీ ఇష్టం. రైట్. దివ్య ప్రేమను స్వీకరిస్తున్నాను. పగాద్వేషాలను విడుదల చేస్తున్నాను. దివ్య ప్రేమను స్వీకరిస్తున్నాను. పగాద్వేషాలను విడుదల చేస్తున్నాను. దివ్య ప్రేమను స్వీకరిస్తున్నాను. పగాద్వేషాలను విడుదల చేస్తున్నాను. దివ్యశాంతిని స్వీకరిస్తున్నాను. నాలో ఉన్న అన్ని రకాల అశాంతులను విడుదల చేస్తున్నాను. దివ్యశాంతిని స్వీకరిస్తున్నాను. నాలో ఉన్న అన్ని రకాల అశాంతులను విడుదల చేస్తున్నాను. దివ్యశాంతిని స్వీకరిస్తున్నాను. నాలో ఉన్న అన్ని రకాల అశాంతిని విడుదల చేస్తున్నాను. సౌండ్ చేసి విడుదల చేయాలి. దివ్యక్షమను స్వీకరిస్తున్నాను. నాలో ఉన్న క్షమించలేని తత్వాన్ని అంతటిని విడుదల చేస్తున్నాను. దివ్యక్షమను స్వీకరిస్తున్నాను. నాలో ఉన్న క్షమించలేని తత్వాన్ని అంతటిని విడుదల చేస్తున్నాను. దివ్య ఆనందాన్ని స్వీకరిస్తున్నాను. నాలో ఉన్న దుఃఖాలకు సంబంధించిన వాటన్నిటిని విడుదల చేస్తున్నాను. దివ్య ఆనందాన్ని స్వీకరిస్తున్నాను. నాలో ఉన్న దుఃఖాలు తత్సంబంధిత శక్తులన్నింటినీ విడుదల చేస్తున్నాను. దివ్య ఆనందాన్ని స్వీకరిస్తున్నాను. నాలో ఉన్న దుఃఖాలు తత్సంబంధిత శక్తులన్నింటినీ విడుదల చేస్తున్నాను. దివ్య వెలుగును స్వీకరిస్తున్నాను. నాలో ఉన్న చీకటితత్వాన్ని అంతటిని విడుదల చేస్తున్నాను. దివ్య వెలుగును స్వీకరిస్తున్నాను. నాలో ఉన్న చీకటితత్వాన్ని అంతటిని విడుదల చేస్తున్నాను. దివ్య వెలుగును స్వీకరిస్తున్నాను. నాలో ఉన్న చీకటితత్వాన్ని అంతటిని విడుదల చేస్తున్నాను. భగవంతునిపై గురువుపై విశ్వాసాన్ని స్వీకరిస్తున్నాను. భగవంతునిపై గురువుపై ఉన్న అన్ని రకాల అనుమానాలను విడుదల చేస్తున్నాను. భగవంతునిపై గురువుపై విశ్వాసాన్ని స్వీకరిస్తున్నాను. భగవంతునిపై గురువుపై ఉన్న అన్ని రకాల అనుమానాలను విడుదల చేస్తున్నాను. భగవంతునిపై గురువుపై విశ్వాసాన్ని స్వీకరిస్తున్నాను. భగవంతునిపై గురువుపై ఉన్న అన్ని రకాల అనుమానాలను విడుదల చేస్తున్నాను. సిరి సంపదలు స్వీకరిస్తున్నాను. దారిద్ర్యాన్ని విడుదల చేస్తున్నాను. సిరి సంపదలు స్వీకరిస్తున్నాను. దారిద్ర్యాన్ని విడుదల చేస్తున్నాను. అష్టైశ్వర్యాలు స్వీకరిస్తున్నాను. అష్ట దారిద్ర్యాన్ని విడుదల చేస్తున్నాను. అష్టైశ్వర్యాలు స్వీకరిస్తున్నాను. అష్ట దారిద్ర్యాన్ని విడుదల చేస్తున్నాను. దివ్య ఆరోగ్యాన్ని స్వీకరిస్తున్నాను. నాలో ఉన్న అన్ని రకాల అనారోగ్యాన్ని విడుదల చేస్తున్నాను. దివ్య ఆరోగ్యాన్ని స్వీకరిస్తున్నాను. నాలో ఉన్న అన్ని రకాల అనారోగ్యాన్ని విడుదల చేస్తున్నాను.
దివ్య చికిత్సను స్వీకరిస్తున్నాను. వ్యతిరేక శక్తిని విడుదల చేస్తున్నాను. దివ్య చికిత్సను స్వీకరిస్తున్నాను. వ్యతిరేక శక్తిని విడుదల చేస్తున్నాను.
మాలిన్యాన్ని తొలగిస్తున్నాను.
అలా తీస్తుంటే చెమట పడుతుంది గురూజీ, పడతగా వస్తుంది.
ఏమండి?
అంతే చెమట పట్టింది.
ఏమండి?
అంతే.
చాలా హాయిగా ఉందండి దానికి. అసలు ఏం దొరకట్లేదా?
నిజంగా మేము ఇంప్యూరిటీస్ తీసే కెపాసిటీ వచ్చిందే రెండో రోజు అదృష్టం ఉండాలి.
అండి.
రెండో రోజే అంత ఇంప్యూరిటీస్ తీసే కెపాసిటీ అదృష్టం ఉండాలి. దాంట్లో చెమట పడుతుందంటే.
కానీ మీకేమో తెలుస్తుందా అంటున్నాను.